ఈ పంట నుంచి బీడు భూములకు మినహాయింపు. బీడు భూములకు సంబంధించి రాష్ట్రంలో మినహాయింపులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ పంట నమోదులో బీడు భూములు, వ్యవసాయేతర భూ కమతాలను మినహాయిస్తూ కేంద్రం సవరణలు అయితే చేసిందని వ్యవసాయ శాఖ మంత్రి డైరెక్టర్ మనజీర్ జిలానీ ఒక ప్రకటనలో తెలిపారన్నమాట. ఈ నెల 30వ తేదీన లోపు ఈ పంట నమోదు పూర్తి చేయాలని అధికారులకైతే సూచించారు. రాష్ట్రంలోని మొత్తం 2.29292 కోట్లు భూ కమతాలు ఉండగా ఇప్పటి వరకు మనకు 1.59 కోట్లు కమతాలు ఈ క్రాప్లో నమోదయ్యాయి అన్నమాట. మిగిలిన 1.33 కోట్ల కమతాల్లో ఆక్వా సర్వేకు వీలు కాని భూములు అయితే రోడ్లు, భవనాలు తదితరులను అయితే మినహాయించాలి అని చెప్పేసి అన్నారు. ఎన్ఐసి రూపొందించిన యాప్లో ఆ వివరాలు నమోదు చేయాలని కూడా కోరారన్నమాట. దీన్ని బట్టి మనం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఏవైతే బీడు భూములు ఉన్నాయో అవన్నీ కూడా మినహాయించి మిగిలిన భూములను పంట భూముల కింద అయితే ఇక్కడ నమోదైతే చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.